గిన్నెడు చన్నీళ్లు మాత్రం. మత్తయి సువార్త పదవ అధ్యాయం నలభై రెండవ వచనం. ఈ ప్రపంచంలో మనం బ్రతికేది ఒక్కసారే. నేను చేయదలుచుకున్న ఏ మంచి పనైనా, ఒక మనిషి కోసం, ఒక ఆత్మ కోసం చేయాలనుకున్న ఏ రకమైన సేవైనా, ఏ జంతువు పట్ల చూపదలుచుకున్న కరుణైనా ఇప్పుడే చేయాలి. దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, వాయిదా వేయకూడదు. ఎందుకంటే ఈ దారి వెంట మళ్లీ రాము కదా. నువ్వేం చేశావు అన్నది కాదు, చెయ్యకుండా విడిచిపెట్టిందేమిటి? నీ జీవన మలిసంధ్యలో మనసులో మదన పెడుతున్నదిదే. ఆప్యాయంగా పలకలేకపోయిన అనునయ వాక్యం, రాయడానికి నిర్లక్ష్యం చేసిన లేఖ, పంపుదామని మర్చిపోయిన పూలమంజరి, ఎదుటివారి దారికి అడ్డంగా ఉన్న శిల బలముండి కూడా దాన్ని తొలగించని అచేతనం, ఇవన్నీ నిన్ను ప్రశ్నిస్తున్నాయి. హృదయ వేదనలో ఉన్నవాడికి ఓదార్పుగా ఒక్క మాట చెప్పలేదు. ఆప్యాయత ఆత్మీయతతో శీతల స్పర్శ చేతనై ఉండి కూడా తీరిక చేసుకోలేదు. చిన్న చిన్న పనులు చేయడం మానేశావు. జీవితకాలం స్వల్పమే, కష్టాలు కన్నీళ్లు అధికమే. నీలోంచి జాలి కదలి రానంటుంది. కాలం తరలిపోతుంది. నువ్వేం చేశావన్నది కాదు, చెయ్యకుండా విడిచిపెట్టిందేమిటి? నీ జీవన మలిసంజలో మనసులో మదన పెడుతున్నదిదే.